హనుమకొండ జిల్లా పరకాల శ్రీ భవానీ కుంకుమేశ్వర స్వామి దేవాలయంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని భక్తులకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసిన ఆలయ కమిటీ. నేడు సాక్షాత్తు పరమశివుడు లింగరూపం ధరించినటువంటి పర్వదినం మహాశివరాత్రి. ఈ రోజున పరమేశ్వరుడు లోకాన్ని రక్షించడానికి, సమస్త జనులను వారి కోరికలను నెరవేర్చడానికి లింగమూర్తిగా విరాజిల్లినటువంటి ఆయన ఉద్భవించినటువంటి పర్వదినం మహాశివరాత్రి. ఈ మహాశివరాత్రి పురస్కరించుకుని శ్రీ కుంకుమేశ్వర దేవస్థానంలో ఈరోజు ఉదయం మూడు గంటల నుండి విఘ్నేశ్వర పూజ, అంకురార్పణ, అగ్ని పూజ, మహారుద్రయాగం, శివార్చన, సాయంత్రం ఎదుర్కోలు స్వామివారి కళ్యాణ మహోత్సవం, విశేష సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించబడతాయి. కావున పరకాల పరిసర ప్రాంత భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరుతున్న ఆలయ పూజారి.
జనులకు తెలియజేయనిది ఏమంటే, నేడు సాక్షాత్తు పరమేశ్వరుడు లింగ రూపాన్ని ధరించినటువంటి పర్వదినం మహాశివరాత్రి. ఈ రోజునే పరమేశ్వరుడు లోకాన్ని రక్షించడానికై సమస్త జనులను వారి వారి కోరికలన్నీ కూడా నెరవేర్చడానికై లింగోద్భవగా మూర్తిగా విరాజిల్లినటువంటి పర్వదినం, ఆయన ఉద్భవించినటువంటి పర్వదినం మహాశివరాత్రి. ఈ మహాశివరాత్రిని పురస్కరించుకొని పరకాలపట్టణంలోని ప్రసిద్ధ శైవక్షేత్రమైన శ్రీ కుంకుమేశ్వర స్వామి దేవస్థానంలో ఈ రోజు ఉదయం మూడు గంటల నుండి అత్యంత వైభవంగా విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచనం, అంకురార్పణ, అగ్ని ప్రతిష్ఠ, మహారుద్రయాగ మహోత్సవం, అదేవిధంగా స్వామివారికి మహాన్యాసపూర్వక సకలీకరణ పూర్వక విశేష మహాశివార్చన, విశేష రుద్రాభిషేక మహోత్సవములు అత్యంత వైభవముగా నిర్వహించబడుతున్నాయి. సాయంత్రం స్వామివారికి ఎదుర్కోళ్ళు, స్వామివారి కళ్యాణ మహోత్సవం, అదేవిధంగా విశేష సాంస్కృతిక కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించబడి రాత్రి పన్నెండు గంటలకి లింగోద్భవ కాలంలో మహాలింగార్చన కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించబడును. పరిసర ప్రాంత భక్తులే కాకుండా ఇతర జిల్లాల భక్తులందరూ కూడా పాల్గొని స్వామిని దర్శిస్తున్నారు. ఇదే విధంగా ఈ రోజంతయు కూడా అత్యంత వైభవంగా నిర్వహించబడతాయి. కావున భక్తులందరూ కూడా పాల్గొని స్వామి దివ్య ఆశీస్సులు పొందవలసిందిగా ప్రార్థన.
మహాశివరాత్రి సందర్భంగా కుంకుమేశ్వర దేవాలయానికి వచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా టెంపుల్లో ఏర్పాటు చేసినటువంటి వసతులు, అన్ని రకాలైనటువంటి వసతులు, భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని డిపార్ట్మెంట్లను కలుపుకొని ఇలా ముందుకు పోవడం జరుగుతుంది. మా గౌరవ ఎమ్మెల్యే గారి వారి ఆలోచన మేరకు వారి సూచనలు తీసుకుంటూ ఈరోజు ఏర్పాట్లన్నీ చేయడం జరిగింది.
ఈ రోజు సాయంత్రం అంతా కూడా సాంస్కృతిక కార్యక్రమాలు, భక్తి భజనలు, హరికథ కాలక్షేపాలు ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి భక్తులు పెద్ద సంఖ్యలో, కొన్ని వేల సంఖ్యలో వచ్చే అవకాశం ఉన్నది. వారందరికీ కూడా తగినట్టుగా ఏర్పాట్లు చేస్తున్నాం. క్యూ లైన్లు కానీ పోలీస్ వారి సహకారం కూడా తీసుకుంటున్నాం. హెల్త్ వారి హెల్త్ డిపార్ట్మెంట్ కూడా సహకారం తీసుకున్నాం.